తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా మైలవరం నియోజకవర్గంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నియోజకవర్గ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ నివాళులర్పించారు. అనంతరం ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 2 రూపాయలకే పేదలకు కిలో బియ్యం అందించిన మహా వ్యక్తి అన్న ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. అలాగే సినిమాలలో కూడా తనదైన నటన ప్రతిభను చూపించి అందరికీ ఆదర్శంగా నిలిచారని, అలాగే రాజకీయాలలో కూడా తనదైన ముద్ర వేసుకుని ఢిల్లీ రాజకీయాలను సైతం శాసించిన వ్యక్తిగా చరిత్రలో అన్న ఎన్టీఆర్ నిలిచిపోతారని మైలవరం నియోజకవర్గ శాసనసభ్యుడు వసంత కృష్ణ ప్రసాద్ కొనియాడారు.
గౌరవ పరిరక్షణే లక్ష్యంగా అడుగు.
జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్!
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి.
జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ నందమూరి తారక రామారావు గారు! జోహార్ నందమూరి తారక రామారావు గారు!
జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్!
తెలుగు జాతికి ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగు జాతికి ఆత్మగౌరవం అని మొదటి గుర్తింపు తీసుకొచ్చిన మహానుభావులు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన రాక తర్వాతే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సంస్కరణలు తీసుకురాబడినాయి. స్త్రీలకి ఆస్తిలో సమాన హక్కు కావచ్చు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం దక్కిందంటే అన్న నందమూరి తారక రామారావు గారి ముందు చూపే కారణం. ఆ మహానుభావుడు తీసుకొచ్చిన సంస్కరణ వల్లే ఈ రోజు ఎంతో బీసీ, ఎస్సీ నాయకులందరూ కూడా నాయకులుగా ఈరోజు ఎదిగి ఈరోజు రాజ్యాధికారంలో భాగస్వాములయ్యారంటే ఆ మహానుభావుడు పుణ్యమే. ఈ 30వ వర్ధంతి సందర్భంగా తెలుగు జాతి ఉన్నంత కాలం ఆ మహానుభావుణ్ణి అందరూ గుర్తుంచుకుంటారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు ప్రజలకి ఢిల్లీలో మేమంటూ ఉన్నాం, అంతకుముందు మద్రాసీల కిందే ఉన్న మనం తెలుగు వారిగా గుర్తింపు పొందామంటే ఆ మహానుభావుడి తర్వాతే. రాజకీయ కారణాలతో చాలామంది ఆయన విభేదించవచ్చు. ఆ విభేదించిన వాళ్ళని ఆయన కేవలం తన రాజకీయ శత్రువులుగానే భావించారు తప్పితే వ్యక్తిగత శత్రువులుగా ఏనాడు భావించకుండా రాజకీయంగానే వాళ్ళని ఎదుర్కోవడానికి చూశారు తప్పితే వ్యక్తిగత దోషాలకు పాల్పడాల. ఆయన వల్ల ఎవరైతే రాజ్యాధికారం కోల్పోయారో వాళ్ళందరూ కుట్రలు చేసి ఆయన్ని ఎన్ని ఇబ్బందులు పాలు చేసినా ఆయన నమ్మిన సిద్ధాంతం పేద ప్రజలకు మేలు చేయాలనే దానికోసమే ఆయన నిరంతరం పరితపించిన మహానుభావుడు. ఆయనకి మనం అర్పిస్తున్న ఈ నివాళి నిజమైన నివాళి. ప్రతి ఒక్కళ్ళు ఆయన బాటలో నడుస్తూ ఆయన ఏమైతే ఆశించారో బడుగు బలహీన వర్గాలకి సంక్షేమం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాలని ఒరవడి సృష్టించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. పేదలకి కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చినా, అట్లాగే పక్కా గృహాలు నిర్మించి ఇచ్చినా, ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన ఆ మహానుభావుడికి ఆయన అడుగుజాడల్లో మనమందరం నడుస్తా పేదలకి సేవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న.